అగో గిడ ఏమైంది? గంతమంది ఎందుకున్నారు? ఏమైనా గొడవ అవుతున్నదా? లేదంటే ఏమన్నా పంచి పెడుతున్నారా? ఓ తమ్మి పైలం పడేవు. ఇంతకేమైంది? ఏంది కథ? ఓ అన్న జరుగుండ్రి, లోపల ఏమైతున్నది? అగో ఎవ్వరి మాట ఎవ్వరు ఎదట్లేరు కదా. ఇట్లయితే కాదు గాని మనమే సీదా ఆడికే పోయి చూద్దాం పాండ్రి. అరే ఒక్కరు కాదు ఇద్దరు కాదు, వేలాది మంది లైన్లు కట్టిండ్రు. ఇంతకేందిది? మళ్ళీ అందరూ జబ్బలకు బ్యాగులు వేసుకున్నారు, మళ్ళీ అంత యూత్ పిల్లగాన్లే. ఓ తమ్మి నువ్వన్నా చెప్పరాదు. అరే నూక్కోకుండ్రా, నూక్కోకండి, పడతారు పడతారు పడతార్రా. అయ్యో పడ్డరు పో. ఆడికి మొత్తుకుంటూనే ఉన్నాం మేం, ఇంటే కదా. అప్పటికే ఆ గ్రిల్ రాడు మొత్తం వంగింది, అయినా కూడా దాని మీదనే నిల్చుంటారు. అంతమంది బ్యాలెన్స్ ఎక్కడ ఆపుతది? అయినా దుబ్బుడెందుకు తమ్మి? ఇంతకు మ్యాటర్ ఏందంటే, gujarat రాష్ట్రం బరూచల్లా ఓ హోటల్లా చిన్న ఉద్యోగాలు, అవి కూడా ఎన్నో కాదు 10 ఉద్యోగాల కోసం వాకిన్ పెట్టిండ్రట. 10-20 మంది వస్తారనుకుంటే ఇంకో ఇంతమంది వచ్చి ఎగబడ్డరు. అందరు యూత్ పిల్లగాన్లే. ఈ లెక్కన చూస్తే నిరుద్యోగం ఎట్లుందో ఆలోచించుండ్రి. అది కూడా దేశానికి మోడల్ అని చెప్పుకునే gujaratలా ప్రధానమంత్రి సొంత రాష్ట్రం. అక్కడిట్లా నిరుద్యోగం ఉన్నదని తెలిసి చాలా మంది షాక్ అవుతున్నారు. ఇక ఇదే సందనుకొని ఈ వీడియోలను ట్విట్టర్ ఎక్స్లా ఎక్స్ప్రెస్ స్పీడ్ తో తింపుతున్నది కాంగ్రెస్. మోదీ పాలనలా ఇది యువత పరిస్థితి అని రాహుల్ అనుకొస్తుండు. కానీ చూస్తుంటే మస్తు బాధ అనిపిస్తున్నది కదా. హోటల్లా చిన్న ఉద్యోగం కోసం ఇంతమంది వచ్చిండ్రంటే నిరుద్యోగం ఎట్లున్నట్టో ఇక మీరే ఆలోచించుండ్రి. మరి దీని మీద బీజేపీ గాని మోదీ సారునే గాని ఏం మాట్లాడతారో చూడాలే.